హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనదేశ సంస్కృతి ఎంత పురాతనమైనదో ఇక్కడి ఆలయాలు కూడా అంతే పురాతనమైనవి. ఆలయాలు వేలాది సంవత్సరాలుగా ఎంతోమంది శాస్త్రవేత్తలకు కూడా అంతుచిక్కని రహస్యాలు తన ఒడిలో దాచుకున్నాయి. ఈ రహస్యాలు ప్రజల్లో, శాస్త్రవేత్తలతో జరిగే చర్చల్లో నిత్యం వార్తల్లో వింటూనే ఉంటాం. అలాంటి ఆలయ రహస్యాలలో ఒకటైన పూరీ ఆలయం గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఒరిస్సాలో సముద్రపు ఒడ్డున ఉన్న పూరీ గ్రామంలో గల విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుడి ఆలయం ఈ పూరీ జగన్నాథ ఆలయం. ఆలయ చరిత్ర, ఎలా ఏర్పడింది, ఎవరు నిర్మించారు, ఇలాంటి చాలా రహస్యాలు వీడియోలో తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత గాంధారి తన పుత్రులను పోగొట్టుకున్న కారణంగా చాలా దుఃఖాన్ని, బాధను అనుభవించింది. గాంధారి మనసులో ఒకే ఆలోచన ఉండేది, శ్రీకృష్ణుడు తలుచుకుంటే కురుక్షేత్ర యుద్ధాన్ని జరగకుండా ఆపగలిగేవాడు. కాని శ్రీకృష్ణుడు అలా చేయలేదు. గాంధారి కోపంతో కృష్ణుడిని, నీ కళ్లముందే ముప్పై ఆరు సంవత్సరాల తరువాత నువ్వు మరియు నీ యాదవ వంశం ఒకరిని ఒకరు చంపుకుని నాశనం అవుతారని, అలాగే ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోతుందని శాపం పెడుతుంది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. యాదవ వంశస్థులు మధ్య అధికార పోరు వల్ల ఒకరినొకరు చంపుకోవడం మొదలైంది. గాంధారి శాపం మొదలైనట్టు ఇదంతా శ్రీకృష్ణుడి కళ్లముందే జరుగుతుండగా చివరికి ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. ఒకరోజు దేవదేవుడు శ్రీకృష్ణుడు నది ఒడ్డున చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటుండగా జారా అనే పేరుగల వేటగాడు అడవిలోకి వేటకోసం వచ్చాడు. కృష్ణుడి కాలికి ఉన్న ఎరుపు కాంతిని చూసి జింక అనుకోని బాణాన్ని వేశాడు. కాని వేటగాడు తాను వేసిన బాణం జింకకు కాదు, దేవదేవుడైన కృష్ణుడి కాలికి తాకిందని తెలుసుకుని చాలా బాధతో, పశ్చాత్తాపంతో,
ఓ దేవదేవుడా, నాకు తెలియక, జ్ఞానం లేక చాలా పెద్ద పాపం చేశాను. నాకు మరణశిక్ష విధించిన తక్కువే. నా తప్పుని క్షమించు అని జారా వేడుకొనగా,
జారా, నువ్వు ఎటువంటి పాపం చేయలేదు. త్రేతాయుగంలో వానర రాజువైన వాలివి. అప్పుడు నిన్ను నేను యుద్ధ నియమాల్ని అతిక్రమించి చెట్టు వెనుక నుంచి బాణం వేసి నిన్ను వధించాను. అందుకే నా మృత్యువు నీ చేతిలో రాసి ఉంది.
నువ్వు ఈ పాపం నుంచి విముక్తి పొందినావు అని చెప్పి తన శరీరాన్ని భౌతికంగా లోకాన్ని చాలించాడు.
ఆ వేటగాడు దుఃఖంతో అర్జునుడికి జరిగినదంతా చెప్పాడు. ఇదంతా విన్న అర్జునుడు చాలా బాధతో వెళ్లి కృష్ణుడికి దహన సంస్కారం చేస్తాడు. శరీరమంతా దహించబడింది, కాని హృదయం మాత్రం చెక్కుచెదరకుండా ఉంది. అర్జునుడు హృదయాన్ని ఒక చెట్టు మొద్దుకు కట్టి నదిలో వదిలేస్తాడు. కొన్ని రోజుల తరబడి అలా ప్రయాణం చేస్తూ ఒక దట్టమైన అడవిలో నీలాచలం అనే ఆదివాసులు ఉండే ప్రాంతానికి చేరింది. ఆదివాసులకు గురువైన విశ్వావాసు అనేవాడు దేవదేవుడైన కృష్ణుడి కాంతితో మెరుస్తున్న హృదయాన్ని చూశాడు. ఇది ఏదో దివ్యమైన శక్తి అని తెలుసుకుని ఎవరికీ చెప్పకుండా ఒక గుహలో పెట్టి నీలమాధవుడిగా పూజ చేసేవాడు. ఈ విషయం ఆదివాసులకు ఎవరికీ తెలియకుండా విశ్వావాసు దాచిపెట్టాడు.
అదే సమయంలో అవంతి రాజ్యానికి ఇంద్రద్యుమ్న అనే రాజు ఉండేవాడు. ఆ రాజు పరాక్రమంతుడు, గొప్ప విష్ణు భక్తుడు. రాజుకి ఎప్పటికీ తన పేరు నిలిచిపోయేలా విష్ణుమూర్తికి ఒక పెద్ద దేవాలయం కట్టాలని కోరిక ఉండేది. ఎలా అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకరోజు నిద్రిస్తున్న రాజు కలలోకి శ్రీకృష్ణుడు వచ్చి, నేను నీలాచలం అనే ప్రాంతంలో ఒక కొండపై నీలమాధవుడిగా ఉన్నాను అని చెప్పి అంతర్ధానం అయ్యాడు. మర్నాడు రాజు తన ఆస్థానంలోని విద్యాపతి అనేవాడిని పిలిచి, నువ్వు నీలాచలం అనే ప్రాంతం తెలుసుకొని నీలమాధవుడిగా ఉన్న విష్ణువు ఆలయం ఎక్కడ ఉన్నదో తెలుసుకొనిరా అని పంపాడు. రాజుగారి ఆదేశాల మేరకు విద్యాపతి బయలుదేరాడు. అలా కొన్ని రోజులపాటు ప్రయాణం చేసి ఒకరోజు విశ్రాంతి తీసుకుంటుండగా అటుగా వెళ్లుతున్న లలిత అనే ఒక యువతి కుండలో నీళ్లు తీసుకపోవడం చూసి కాస్త దాహంగా ఉంది, నీళ్లు ఇవ్వమని అడిగి పరిచయం చేసుకుంటాడు. తరువాత కొన్ని రోజులకు వారి మధ్య ప్రేమ ఏర్పడి ఒకరిని ఒకరు ఇష్టపడి పెళ్లి చేసుకుందాం అని అనుకుంటారు. ఇక్కడే దగ్గరలో నీలాచలం అనే ఆదివాసుల ప్రాంతానికి మా తండ్రి విశ్వావాసు దొర, అక్కడికి వెళ్లి నాన్నతో చెప్పిన తర్వాత పెళ్లి చేసుకుందాం అని లలిత చెప్పగానే విద్యాపతి తన మనసులో తాను వెతుకుతున్న చోటు ఇదేనని గ్రహించి నవ్వుతూ బయల్దేరాడు. లలిత తన తండ్రి విశ్వావస్కి జరిగినదంతా చెప్పి పెళ్లికి ఒప్పించి పెళ్లి చేసుకుంటుంది. కొన్ని రోజుల తరువాత విద్యాపతి తన మామ విశ్వావాసు వద్దకు చేరుకొని,
మామగారు, నేను నీలమాధవుడిని ఒక్కసారి దర్శనం చేసుకుంటాను. దయచేసి నన్ను అక్కడికి తీసుకువెళ్ళరా?
లేదు, అది వీలు కాదు. నేను తప్ప ఇంకా ఎవ్వరికీ అక్కడికి వెళ్ళడానికి అనుమతి లేదు.
రాజుగారు నాకు నీలమాధవుణ్ణి తీసుకురమ్మని చెప్పిన పని కానిదే నేను ఇక్కడి నుంచి వెళ్లేది లేదు. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉండగా
తన భార్య లలితతో చెప్పిస్తే పని అవుతుందని గ్రహించి,
నన్ను నీలమాధవుడి వద్దకు తీసుకువెళ్ళమని మీ తండ్రిగారికి చెప్పవా? నీ మాటను కాదని చెప్పడు కదా.
సరే, నేను నాన్నను నీకోసం అడిగి చూస్తాను.
సరే, కాని ఒక షరతు. విద్యాపతి తన కళ్లకు గంతలు కట్టుకోవాలి.
దానికి విద్యాపతి సరే అని ఒప్పుకుంటాడు. విద్యాపతి తన తెలివిని ఉపయోగించి ఆవాల గింజల మూటను నడుముకు కట్టుకుని మార్గం గుండా విశ్వావాస్కి తెలవకుండా ఆవాల గింజలను చల్లుతూ వెళుతుంటాడు. కొద్ది దూరం ప్రయాణం చేయగానే ఆ నీలమాధవుని గుహ వద్దకు చేరుకుంటారు. ఆ నీలమాధవుని చూసి విద్యాపతి ఆశ్చర్యానికి గురవుతాడు. గుహ నుంచి బయలుదేరి రాజు వద్దకు వచ్చి జరిగిన విషయం మొత్తం చెబుతాడు. కొన్ని రోజుల తరువాత తను చల్లిన ఆవాల గింజలు చెట్లుగా మొలకెత్తడం చూసి గుహకు మార్గం ఏర్పడిందని తెలుసుకుని తన రాజును వెంటబెట్టుకుని ఆవాల చెట్లను అనుకరిస్తూ గుహ వద్దకు వచ్చాడు విద్యాపతి. కాని గుహలో నీలమాధవుడి విగ్రహం లేదని చూసి ఆశ్చర్యానికి గురవుతారు. నిరాశతో తిరిగ రాజ్యానికి వస్తారు.
నేను నీకు నీలమాధవుడి రూపంలో కనపడను, కాని నువ్వు సముద్రతీరం వద్ద బంకిముహన్ అనే ప్రదేశంలో ఎర్రటి సుగంధపు చెట్టు మొద్దు స్వరూపంలో ఉంటాను. ఆ చెట్టు మొద్దులో శంఖము, గధ, చక్రం గుర్తులు ఉంటాయి. దానిని బయటకు తెచ్చి మూడు శిల్పాలు చెక్కించు. అందులో నా ఆత్మను ప్రవేశపెడతాను. అప్పుడు నన్ను ఆరాధన చేసుకో.
రాజు సముద్రతీరమైన బంకిముహన్ ప్రదేశం వద్దకు వచ్చి చూశాడు. నిజంగానే ఒక ఎర్రటి సుగంధము గల చెట్టుమొద్దు కొట్టుకు వస్తుండడం చూసి తన సైనికులకు చెప్పడంతో వారు ఎంత ప్రయత్నం చేసినా ఒడ్డుకు రాకపోవడంతో విశ్వావాసును రప్పించి తను చేయి వేసిన తరువాతే ఆ చెట్టు తుంగ ఒడ్డుకు వచ్చింది. రాజు ఆ చెక్క మొద్దుని రాజభవనంలోకి తెచ్చి శిల్పాన్ని చెక్కేవారిని పిలిపించారు. చాలామంది వచ్చి చూసి ప్రయత్నించారు. కాని
ఓ రాజా, ఈ చెక్కమొద్దు చాలా గట్టిగా ఉంది. మా పనిముట్లు దానిపై పనిచేయటం లేదు. దాన్ని మేము చెక్కలేము. రాజా, మమ్మల్ని క్షమించండి.
రాజు మళ్లీ గుడిని కట్టించే పని ఆగిపోయేలా ఉంది, ఎలా అని బాధపడుతుంటాడు. అదే రాత్రి మళ్లీ విష్ణుమూర్తి కలలోకి వచ్చి,
నువ్వు దేవతల శిల్ప కళాకారుడు విశ్వమూర్తిని ఆరాధించు, అప్పుడు నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
విష్ణుదేవుడు చెప్పినట్టుగా రాజు భక్తితో విశ్వమూర్తిని వేడుకొనగా ఒక వృద్ధుడు రాజభవనంకు వస్తాడు. రాజా, మీరు దేవతామూర్తుల శిల్పాన్ని చెక్కించే శిల్పి కోసం చూస్తున్నారట అని విన్నాను, అది నిజమేనా?
అవును, మీరు విన్నది నిజమే. మీరు చేయడానికి సంసిద్ధంగా ఉన్నారా?
సరే, నేను ఆ చెట్టు మొద్దు నుంచి తప్పకుండా మూడు దేవతమూర్తులను చెక్కుతాను. కాని నాకు కొన్ని షరతులు ఉన్నాయి.
చెప్పండి శిల్పి, మీ షరతులు ఏమిటో?
నేను ఒంటరిగా ఒక్కడినే తలుపులు మూసి ఉన్న రూములో శిల్పాలను చెక్కుతాను. దానికి నాకు ఇరవై ఒక్క రోజుల సమయం కావాలి. ఇరవై ఒక్క రోజుల వరకు ఎట్టి పరిస్థితుల్లో ఎవరూ లోపలికి రాకూడదు. ఒకవేళ ఎవరైనా మధ్యలో లోపలికి వస్తే చెక్కడం ఎక్కడి వరకు జరిగిందో అక్కడే వదిలివేసి వెళ్ళిపోతాను. మీరు ఈ షరతు ఒప్పుకుంటారా?
సరే, మీ అన్ని షరతులు అంగీకారమే. ఇక పని మొదలు పెట్టండి.
శిల్పి లోపలికి వెళ్లి తన పనిని మొదలుపెట్టాడు. రోజు లోపలి నుంచి చెక్కేటప్పుడు వచ్చే శబ్దాలు వినపడేవి. కాని పదిహేను రోజుల తరువాత లోపలి నుంచి శబ్దాలు రావడం ఆగిపోయాయి. ఎంతసేపటికి శబ్దాలు రాకపోవడంతో రాణి గుండిచ్చా ఆందోళన చెంది,
మహారాజా, చాలా సమయం నుంచి శబ్దాలు రావడం లేదు. వృద్ధుడైన శిల్పి ఒకవేళ ఆకలితో చనిపోయాడా? ఏమైనా చెడు జరగకముందే మనం నిర్ణయం తీసుకొని తలుపులు తీయాలి.
కాని అతను ఇరవై ఒక్క రోజుల వరకు ఎట్టి పరిస్థితుల్లో ఎవరూ తలుపులు తీయవద్దని, లోపలికి రాకూడదని షరతు పెట్టారు కదా.
మహారాజా, ఒకవేళ అతను ఆకలితో చనిపోతే ఘోరమైన పాపం మనకు తగులుతుంది. కనుక వెంటనే తలుపులు తెరిపించాలి.
సైనికుడు లోపలికి వెళ్లగానే శిల్పి సగం చెక్కిన శిల్పాలను వదిలేసి మాయమైపోయాడు. రాజు తను విశ్వకర్మకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చకపోవడంతో చాలా నిరాశతో ఆ విగ్రహాలనే గుడిలో ప్రతిష్ఠాపించాడు. కాని రాజు ఆ సగం చెక్కిన విగ్రహాలను తాకినప్పుడు హృదయ స్పందనను గుర్తించి తన కోరిక ఆ విష్ణుమూర్తి తీర్చాడని ఆనందపడతాడు. ఈరోజు మనం పూరీ ఆలయంలో కృష్ణుడిని జగన్నాథునిగా, సోదరుడు బలరాం మరియు సోదరి దేవి సుభద్రగా మనం జగన్నాథాం పేరుతో నిత్యం ఆరాధన చేస్తుంటాము. ప్రపంచంలోనే ఈ జగన్నాథుని ప్రాణంతో ఉన్న దేవతామూర్తిగా అందరి కోరికలు తీర్చే దైవంగా నిత్యం పూజలు చేసుకుంటాము. జై శ్రీ కృష్ణ, జై రాధే కృష్ణ.